రోహిణి కనిపించడం లేదన్న విషయం తెలుసుకున్న ప్రభావతి బాలుతో పంచాయతీకి దిగుతుంది. రేయ్ అంతా నువ్వే చేసావురా అంటూ ప్రభావతి బాలుని తిడుతూ ఉంటే మనోజ్ ఏకంగా బాలు కాలర్ పట్టేసుకుని రేయ్ అసలు నువ్వు నా భార్యని అనటానికి నువ్వెవడివిరా అంటూ తిడుతూ ఉంటాడు. అప్పుడే బాలు వదలరా వదలమని చెప్తున్నానా అంటూ ఫైర్ అయ్యి చివరికి మనోజ్ని కొట్టేస్తాడు. మనోజ్ని కదలకుండా పట్టుకుని కొడుతూనే ఉంటాడు. అప్పుడే వచ్చిన సత్యం కోపంగా కొట్టుకోండి కొట్టుకొని చంపుకోండి అని అంటాడు ఆవేశంగా. అయితే రోహిణి విద్యా మాటలకే తన గతం అందరికీ తెలిస్తే ప్రమాదం అని ఎలా ఫేస్ చేయాలో తెలియక ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. మీనా పూలకొట్టుని కాల్చేస్తూ సత్యానికి అడ్డంగా దొరికిపోయాడు మనోజ్. మరి అది ఎలా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. మనోజ్ జాబ్ చేయటం లేదన్న విషయం తెలుసుకున్న రోహిణి ఇక ఇంట్లో నుంచి చాలా బాధగా వెళ్ళిపోతుంది. ఇక తన ఫ్రెండ్తో మాట్లాడిన తర్వాత తనకి కూడా తన గతం గురించి తెలిస్తే ఇంట్లో వాళ్ళు నన్ను ఏ విధంగా చూస్తారు, నన్ను ఎంతగా చీప్గా చూస్తారు అని భయపడి తను వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్తుంది. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే మనోజ్ కూడా రోహిణిని ఎక్కడున్నా తీసుకురావాలి అని అనుకుంటాడు. ఇక సత్యం కూడా బాలు మరియు నవీన్ కూడా మనోజ్తో పాటు వెతకమని చెప్తారు. ఇక వెతకాలి అనుకుంటారు. కానీ ఎంత వెతికినా కానీ రోహిణి కనిపించదు. ఒక రోజు అలా గడిచిపోతుంది. మరొక రోజు వెతుకుదాంలే అని అనుకుంటారు. కానీ ముందు రోజు నుంచే మనోజ్ చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఏం చేయాలి, రోహిణిని ఎలా తీసుకురావాలి, అసలు దీనికి అంతటికి కారణం బాలునే, బాలు మీద ఎలాగైనా సరే కక్ష సాధించాలి అని అనుకుంటాడు. ఇక వెంటనే తను బయట ఆలోచిస్తూ ఉండగా పూల కొట్టు కనిపిస్తుంది. ఆ పూల బండి కనిపించగానే అసలు ఈ పూల బండి ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తీసివేయాలి, దీన్ని తగలపెట్టేసేయాలి అని డిసైడ్ అవుతాడు. ఇక అనుకున్న వెంటనే ఎవరూ కనిపించకుండా అందరూ నిద్రపోయిన తర్వాత అర్ధరాత్రి రోజున లేని టైం చూసి మనోజ్ సైలెంట్గా కిరోసిన్ పోసి తగలబెట్టేస్తాడు. ఇక ఆ విషయం ఎవరికీ తెలీదు. అందరూ రాత్రిపూట నిద్రపోవటం వల్ల ఎవరికీ తెలియకుండా ఉంటుంది. లేచేసరికల్లా చూస్తే పూల కొట్ట తగలబడిపోయి ఉంటుంది. అప్పుడు మీనా చూసి షాక్ అవుతుంది. వెంటనే మీనా బాలుని నిద్రలేపి, ఏమండి మన పూల కొట్టుని చూస్తారా, పూల బండిని ఎవరో తగలపెట్టేశారండి అని అంటుంది. మీనా చాలా ఏడుస్తుంది. అప్పుడు బాలు ఆలోచిస్తూ ఉంటారు, అసలు మన పూల కొట్టుని తగలబెట్టాల్సిన అవసరం ఎవరికి ఉంది అని ఆలోచిస్తే ఈ లక్షలు మింగినోడే ఈ పని చేసుంటాడు, నాకు అర్థమైపోయింది. జాబ్ చేయడం లేదన్న విషయం నేను ఇంట్లో అందరికీ చెప్పానని, తన భార్య రోహిణి వెళ్ళిపోయిందన్న కోపంతోనే మన పూల బండిని తగలెట్టేశాడు వీడు, నేను వీడిని ఊరికే వదిలిపెట్టను అని గొడవకు దిగుతాడు. అలాగే మనోజ్ని కూడా కొట్టబోతాడు. అప్పుడు సత్యం మరియు ప్రభావతి అడ్డొస్తారు. అప్పుడు సత్యం అడుగుతాడు, ఏమైంది బాలు ఏమైంది అని అడిగితే, నాన్న మేము ఎలాగోలా సంపాదించుకొని కూడా ఒక గౌరవం దక్కాలని పూలబండిని పెట్టాము, ఈ మనోజ్ కడే ఈ పూల బండిని తగలపెట్టేశాడు, దాన్ని ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి కొన్నాను, ఆ డబ్బులు తీరా అని అంటాడు. అప్పుడు మనోజ్, నాకు ఏ సంబంధం లేదు, ఏమీ చేయలేదు, నేను అసలే రోహిణి కనిపించడం లేదనే బాధలో ఉన్నాను, మధ్యలో నువ్వేమిటి నన్ను అంటావేమిటి అని మనోజ్ దబాయిస్తూ ఉంటాడు. ప్రభావతి కూడా మనోజ్కి సపోర్ట్ చేస్తుంది. వాడు తెలియదు అంటున్నాడు కదా, రోహిణి బాధలో ఉన్నాడు కదా వాడు, రోహిణి కనిపించడం లేదని, మరలా వాణ్ణి అంటావేంటి, ఎప్పుడు చూసినా నువ్వు మనోజ్ని తగులుకుంటావేంటి, నీకు ఇంకో పనేం లేదా, ఇక అదొక పెద్ద పూల బండి ప్రభావతి తీసేసినట్టుగా మాట్లాడుతుంది. అప్పుడు మీనా ఏడుస్తుంది. మీనా అలా ఇలా అంటుంది, అలా అనకండి అత్తయ్య గారు, మేము చేసే పనిని గౌరవించాల్సిన గౌరవించాల్సిన అవసరం లేదు, మాటలు అని బాధ పెట్టకండి. మీనా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇక బాలు మాత్రం నాకు నాకు మనోజ్ మీద డౌట్ ఉంది, ఈ లక్షలు మింగిన వాడే ఈ పని చేస్తుంటాడు, నేను ఎంక్వైరీ చేస్తాను, ఒకవేళ నువ్వే ఈ బండిని తగలబెట్టేశావని తెలిస్తే నేను అస్సలు ఊరుకోను, నీ ప్రాణాలు తీస్తాను అని బాలు చాలా కోపంగా ఆవేశంగా మనోజ్తో మాట్లాడి అందరి ముందు ఛాలెంజ్ చేసి బయటికి కోపంగా వెళ్ళిపోతాడు. మీనా కూడా బాలుతో ఏం చేద్దామండి ఇప్పుడు, మరొక పూల బండిని కొనుక్కుందామా అని అడుగుతుంది. అప్పుడు బాలు, చూద్దాం మీనా, ముందు ఈ బండిని ఎవరు తగలబెట్టారో నేను కనుక్కోవాలి, నేను ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను, అసలు రాత్రంతా ఏం చేశాడు, రోడ్లో ఏమైనా సీసీ కెమెరాస్ ఉన్నాయేమో చూసి నేను చెక్ చేసి మనోజ్ ఏమైనా తగలబెట్టేశాడేమో కనుక్కొని నేను ఆధారాలతో తిరిగి వస్తాను అని చెప్పి బాలు ఆవేశంగా బయటికి వెళ్తాడు. రాబోయే ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. మరి అవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి.